యదర్చనం యదర్చనం తత్ సర్వం తత్ సర్వం క్షమ్యతాం క్షమ్యతాం తత్ సర్వం తత్ సర్వం క్షమ్యతాం క్షమ్యతాం దేవ దేవ దీనం దీనం మాం మాం ఆత్మ సాత్ ఆత్మ సాత్ కురు అర్థం ఏంటంటే స్వామి నీ తప్ప మాకు దిక్కులేరు మేము చేసే పూజలో ద్రవ్య లోపం ఉన్నా భక్తి లోపం ఉన్నా శ్రద్ధ లోపం ఉన్నా నియమ లోపం ఉన్నా ద్రవ్య లోపం ఉన్నా మమ్మల్ని కరుణించు స్వామి దీనము మేము దీనులము మమ్మల్ని కరుణించు రక్షించు స్వామి అన్నారు

విదితం అవిదితం సర్వం జయ ఏతమస్వ జయబ్ే శ్రీ జనార్దన శ్రీ గోవింద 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 తెలిసి తెలియక కొన్ని వేల తప్పులు అహర్ని చేస్తున్నాను కానీ నన్ను నువ్వు అన్నిటి నుండి క్షమించు ఎందుకు ఏ విధంగా తప్పులు చేస్తున్నాను చేతులతో కాళ్లతో చెవులతో కళ్ళతో మనస్సుతో ఈ దేహముతో అన్ని రకాలైనటువంటి అజ్ఞానాలతో నేను తప్పులు చేస్తున్నానయ్యా కానీ నీ పట్ల దీనత కలిగిన దాసుణ్ణి నువ్వు నా పట్ల కరుణ కలిగిన ప్రభువువి నన్ను అన్నిటి నుంచి రక్షించు తాపాడు గోవిందా గోవిందా